ఒక పాంప్లెట్.
అక్కడి నుంచి స్టార్ట్. బాల్ గుర్తుకు ఓటేయండి, ఓకే? నాకు కావాల్సిన వసతులన్నీ మనం చేసుకుందాము.
ఏ అవసరం
పెద్ద మనిషి సర్పంచ్ లేవట, మొన్న వచ్చినా కదా కలిసిన. మన మనకి బాల్ గుర్తు వచ్చింది అక్క, బాల్ గుర్తు తప్పకుండా ఓటేయాలి.
అక్క, బాల్ గుర్తు మళ్ళీ మర్చిపోకండి. ఆ? మేము మంచి అయినా చెడైనా
జర దయచేసి అందరు మర్చిపోకు. ఒకటి గంటల వరకు ఎలక్షన్ ఉంటుంది అక్క, మధ్యాహ్నం మధ్యాహ్నం వరకు ఎలక్షన్ ఉంటుంది.
కొంచెం తొందరగా చేయండి. తీసుకో తీసుకోరా.
గుర్తుకు ఓటేయాలి అక్క.
ఇగో బాల్ గుర్తుకు ఓటేయాలి. ఆ? మన గ్రామ అభివృద్ధిని చేసుకుందాము.
సరే సరే అవ్వా, ఇరవై నాలుగు గంటలు ఎవరు దొరకరు
ఏ ఏ అవసరం ఉన్నా మేము తీర్చడానికి ఉన్నామమ్మా. ఏ విషయానికైనా మేము ముందుకు వస్తాం.
నాలుగో నంబరు, ఓకేనా?
జర మర్చిపోకండి అక్క.
తీసుకో.
ఆ?
చెప్పు జర. మన ఎప్పుడు ఊర్లో ఉండేటోని బాగా
చేసుకుందాము. ఏదన్నా పని నడిపిస్తాం, మేము ముందుండి తీరుస్తాము. ఆరోగ్య విషయంలో కూడా
ఇగో ముందు లెక్క అసెంబ్లీ ఎలక్షన్ లెక్క ఐదు దాకా ఉంటుంది ఓటింగ్. సర్పంచ్ ఎలక్షన్ మధ్యాహ్నం ఒకటి దాకానే.
మధ్యాహ్నం వరకే కాబట్టి తొందరగా పోయి వేసిరండి
అన్నా నమస్తే
మనం, ఓకేనా సెట్? తప్పకుండా వేయరు.
చేటు జర మర్చిపో
అక్క, జర మర్చిపోకు. ఏదో ఐదు పది గంటలకు ఒకసారి కనబడాలని నమ్మకూరు జర వేయాలి. మన వరుస నెంబర్ వరుస నెంబర్లో నాలుగు వేలు ఉంటుంది ఫుట్బాల్ గుర్తు.
ఆ?
ఎప్పుడు అందుబాటులో ఉంటాం అవ్వ.
అమ్మా, ప్రతి విషయానికి మేము అందుబాటులో ఉంటాము. మరి
అక్క ఇట్రామా
మధ్యాహ్నం మధ్యాహ్నం వరకే ఉంటాయి ఓట్లు. పొద్దున పోయి ఓటు వేసేదండి, ఓకేనమ్మా?
జర ఏలకాలం వేయాలి.
అమ్మా
రెండు నెంబర్ నాయ. ఒకసారి గిఫ్ట్
అమ్మా మన ఊరు సర్పంచ్గా నేను ఎన్ను అభివృద్ధి ఏ ఉన్న విషయం ఉన్నా కూడా నేను ఇంట్లో కూడా మేము ముందుకొచ్చి మీకు ఏదన్నా ఉంటే హెల్ప్గా చేస్తాము.
ఏమంటారు?
నాలుగో నంబర్, ఓకేనా?
అమ్మా మర్చిపోకండి.
ఏంటంటే మధ్యాహ్నం తర్వాత వెళ్ళిపోయేటోళ్ళు, ఊరు అవతలకి పోయేటోళ్ళు కాకుండా ఊళ్ళో ఉండి ఫుట్బాల్ గుర్తుకే, గుర్తుకే.
ఎప్పుడు అందుబాటులో ఉంటా. మళ్ళీ గిదే ఊళ్ళో గిదే గిదే పని చేస్తా. మన ఓటు. మాది పెద్దగుండవెల్లి గ్రామం. మా గ్రామంలో మొన్న సర్పంచ్ ఎలక్షన్లో ఎస్సీ షెడ్యూల్ రావడం జరిగింది. దానిలో భాగంగా మా భార్య కవిత కవితను అభ్యర్థిగా పెట్టినాము. మా గ్రామంలో ఎన్నో ఏళ్ళుగా చాలా సమస్యలతో కొట్టుమిట్టాడుతుంది. మురికి కాలువలు కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, తాగునీరు, చాలా సమస్యలతోని మరి అంగన్వాడీ పక్కా భవనాలు లేవు. ఇంకా అలాంటి చాలా సమస్యలు ఉన్నాయి. ఎలాంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటలు మేము ఊర్లో అందుబాటులో ఉంటాం. నేను ప్రథమ చికిత్స చేస్తుంటాను. ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రజల్లో ఉంటా. ప్రజల మనిషిగా నన్ను పబ్లిక్ ముందుండి ఎన్నుకోండి, నన్ను ఈరోజు వాళ్ళే నన్ను ముందుండి ఎన్నుకుంటూ నడిపిస్తారు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటా. ఇవాళ ఎవరెవరో వస్తారు, ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే వ్యక్తిని ఎంచుకోండి. మనిషి వ్యక్తిత్వం చూడండి, ఎవరు పనిచేస్తారు, ఎవరు ఐదేళ్ళకి ఒకసారి కనబడతారు, ఇవన్నీ చూసి అభివృద్ధి చేసేటోళ్ళు మళ్ళీ ఎప్పుడూ కనబడతారు అనే విధంగా ప్రజలను వారి మనస్తత్వాలు, వారి సేవా దృక్పథం చూసి ఓటు వేయాలి గ్రామ ప్రజలు. ఫుట్బాల్ గుర్తు వచ్చింది, ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి సమస్యలు ఏ సమస్య ఉన్నా.
ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి ఏ సమస్య ఉన్నా మీ అందరి సహాయ సహకారాలతో నేను కృషి చేస్తానని, పెద్దగుండెల గ్రామ ప్రజలందరూ నాకు భారీ మేయర్తో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
నా పేరు గొడిసెల కవిత. మంచిగా నిలబడ్డాను. నేను ఊరి అభివృద్ధి అంటే రోడ్లకైనా, మురికి కాలువలకైనా, వాటర్కైనా కూడా నేను ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా నేను సాల్వ్ చేస్తా, ముందుకుండి నడిపిస్తా ప్రతి ఒక్కటికి. ఎవరికైనా హెల్త్ పరంగా కూడా నేను ఊర్లో ఎవరికైనా ప్రాబ్లం ఉంటే కూడా నేను చూసుకొని ముందుకు నడిపిస్తానని మనవి చేస్తున్నాను. ఫుట్బాల్ గుర్తుకి ఓటేసి గెలిపించగలరని మనవి చేస్తున్నాను. ఊరందరికీ, మన ఊరి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి జర మనవి చేస్తున్నాను, నన్ను ముందుండి నడిపించే ప్రయత్నం చేయమని. ఎవరికైనా బోరు లేకపోయినా వాళ్ళకు కూడా బోరు వేయించి వాళ్ళకు ఆరోగ్య నీళ్ళ సలవతి ఏదన్నా లేకపోతే దాన్ని ముందుకుండి నడిపిద్దామని నేను ముందుకు వచ్చిన, నన్ను గెలిపించే ప్రయత్నం చేయండి. జర మీ ఆరోగ్య విషయంలో కూడా నేను ఉండి ముందు ఉండి నడిపిస్తా. నేను ముందుకు వచ్చిన మీ దండం పెడతా. ఈ ఊరి గ్రామ అభివృద్ధికి నేను మీరు నన్ను నడిపిస్తే నేను సహకరిస్తానని మనవి చేస్తున్నాను.